నమస్తే, welcome to Leader TV. నేను మీ జర్నలిస్ట్ నరేష్. ఇక రాష్ట్ర ముఖ్యమంత్రి మార్పు అతి త్వరలో, ఇది బిగ్ బ్రేకింగ్ లెక్క. ఈ బ్రేకింగ్ ఎవరిచ్చిండ్రు, ఎందుకు ఇచ్చిండ్రు, అసలు అన్నదెవరు, అనుకుంటున్నదెవరు, ఇదంతా చూస్తే ఆయన ఎప్పటి నుంచో మొత్తుకుంటున్నా, సంవత్సరంన్నర నుంచి చెప్తూనే ఉంటాడు, ఆయన మాటలకు పెద్ద క్రెడిబిలిటీ లేదు, అది అయ్యేది కాదు పోయేది కాదు అని అనుకుంటూనే ఉన్నారు, అంటూనే ఉన్నారు. కానీ ఆయన అయితే ఇడిచిపెడతలేడు. ఆయన పక్కాగా పట్టుకున్నాడు, ముఖ్యమంత్రిని మార్చేదాకా డిసైడ్ అయిపోయాడు. ఎట్టి పరిస్థితుల్లో మార్పించాలి అనేది ఆయన మనసులో ఉన్నట్టు కనిపిస్తూ ఉంది. అదే ఆయన కాంగ్రెస్ నుంచి వచ్చినటువంటి ఏలేటి మహేశ్వర్ రెడ్డి. ఇక బీజేపీలోకి వచ్చిండు, ఎల్పీ నాయకుడు కూడా అయిండు, లెజిస్లేచర్ పార్టీ లీడర్ కూడా ఆయన్నే, ఫ్లోర్ లీడర్. అయితే ఇక్కడ అసెంబ్లీలో పార్టీ లీడర్ అయినప్పటికీ కూడా బయట మాత్రం ఇక తెలిసి మాట్లాడతాడా, తెలియక మాట్లాడతాడా, లేదా ఏది పడుతుంది మాట్లాడతాడా అర్థం కాదు. ఆ పార్టీలకి వెళ్ళి వచ్చిండు కదా, కొంత ఆయన దగ్గర క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుందని మనం అనుకుంటాం. కానీ ఉత్తగానే బటగాలు చేస్తాడా, బురద చల్లుతాడా, ఇక ఆయన ఇష్టం కాదు, ఆయనకి ఎట్లా దోస్తే అట్లా. ఇక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి 800 కోట్ల స్కామ్ చేసిండని చెప్పిండు, తర్వాత 1200 కోట్ల స్కామ్ అన్నాడు. దాని ముచ్చట బయట పెట్టలేడు, ఇక అదేందో తెలియదు ఇక సివిల్ సప్లై శాఖలో. ఇటు పక్క రేవంత్ రెడ్డి వేల కోట్ల రూపాయల కప్పం కడతా ఉన్నాడు, రాహుల్ గాంధీకి సూట్ కేసులు పంపిస్తా ఉన్నాడు అని చెప్పిండ్రు. దాన్ని మళ్ళీ మాట్లాడు. ఇక మొన్నటి నుంచి ఇక సంవత్సరం కాలం నుంచి అయితే ఒక మాట, ప్రభుత్వం దిగిపోతారు దిగిపోతారు, వాళ్ళని దింపేస్తారు, కూలిపోతుంది, కుప్ప కూలిపోతుంది అని అనుకుంటా అనుకుంటా లాస్ట్కి ఏదో అంటారు కదా, చివరికి ముఖ్యమంత్రి దిగిపోతారు అనే దానికి తీసుకొచ్చండి. ఇప్పుడు ఏమంటారు అన్నాడంటే ముఖ్యమంత్రి మారుతాడట, అది అతి త్వరలో 3 నెలల ముఖ్యమంత్రి మార్పు తథ్యం అని చెప్పి ఏలేటి మహేశ్వర్ రెడ్డి చిలక జ్యోతిషం చెప్తా ఉన్నాడు. ఇక వీళ్ళు దీనికే వనకొస్తారు అన్నట్టు అయిపోయింది. పోరాటాలు లేవు, ప్రయత్నాలు లేవు, కొట్లాటలు లేవు. ఏ రోజు చేసినా ఒక్కనాడు దీక్ష చేసి పారిపోడే తప్ప నిలబడి కలబడి కొట్లాడదాం, ఏదో ఒకటి చేద్దాం, ప్రయత్నించి మన రాష్ట్రంలో పార్టీని అధికారంలోకి తెచ్చుకుందామని మాత్రం లేదు వాళ్ళకి. ఎప్పుడు టైంపాస్ ముచ్చట్లు గప్పాలే అని ప్రజలు అనుకుంటా ఉన్నారు. ఇది ప్రజల నుంచి వస్తున్నటువంటి మాట, నా సొంత కవిత్వం కాదు. అయితే మహేశ్వర్ రెడ్డి ఏమన్నాడు ఒకసారి చూడండి. ఆయన ఏమంటాడంటే, మోడీని దించుతాం అని రేవంత్ రెడ్డి మొన్న ప్రెస్ మీట్లో అన్న మాటను పట్టుకొని, ఇక నువ్వు కాదు దించేది, నువ్వెంత బచ్చగానివి, నీతోనే ఏమవుతుందని చెప్పి డైరెక్ట్గా ఇగో
ఉన్నారు. ముఖ్యమంత్రిని హైకమాండ్ విస్మరిస్తుందని, ముఖ్యమంత్రిని హైకమాండ్ పట్టించుకోవడం లేదని, ముఖ్యమంత్రిని ఖచ్చితంగా త్వరలో మారుస్తారని చెప్పేసి మీ ఎమ్మెల్యేలు మాట్లాడుకుంటున్న మాట వాస్తవం కాదా? ఈ రోజు నేను ఒకటే అడుగుతా ఉన్నాను, నరేంద్ర మోడీ గారి మీద మాట్లాడుతా ఉన్నారు, నరేంద్ర మోడీ గారిని దించుతా అంటున్నావు. అయ్యా రేవంత్ రెడ్డి, మీ నాయకులు సోనియా గాంధీ వల్ల కాలేదు, రాహుల్ గాంధీ వల్ల కాలేదు, నీ వల్ల ఏమైతుంది? ఒక బచ్చా నాయకుడు నువ్వు.
అయిపోయా. మంచి మంచాలతోనే కాలేదు, మీరెంత నువ్వెంత నీ బతుకెంత అన్నట్టుగా డైరెక్ట్గా సిగ్గు తీసిండు. సోనియా గాంధీతో కాలే, రాహుల్ గాంధీతో కాలే, మీ అగ్రనాయకులతోనే కాలేదు మోడీని దించుడు, నువ్వెంత పిల్ల బచ్చగానివని చెప్పిండు డైరెక్ట్గా. ఏమంటుండు చూడండి. పైగా మీ ఎమ్మెల్యేలు అనుకుంటలేరా ముఖ్యమంత్రి మార్పు అతి త్వరలో అతి త్వరలో అని చెప్పి? అదే వార్త నేను కూడా చెప్తా ఉన్నా, ఎట్టి పరిస్థితుల్లో ఆ ముఖ్యమంత్రి మార్పు తథ్యమని జోషం చెప్తా ఉండు.
ఎన్ని రకాలుగా రాహుల్ గాంధీ భజన చేసినా ఖచ్చితంగా నిన్ను గతంలో చెప్పినా ఈ రోజు కూడా చెప్తా ఉన్నాను, డిసెంబర్ లోపల ఎన్నికలు అయిపోయిన తర్వాత నీ పదవి గండం ఉన్నదని గతంలో చెప్పినా
గతంలో చెప్పింది గత డిసెంబరు. ఈయన ప్రతిసారి డిసెంబర్లు మారుస్తుండు కానీ అది అయితలేదు అన్నట్టు. అది అవుతుందా కాదా సరే, అది దేవుడు ఎరుగు లేదా కాంగ్రెస్ అధిష్టానం ఎరుగు, మనకేం ఎరక. కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు తెలుసు. వద్దురా బాబు వద్దురా నాయన ఈ పాలన అని పక్కన పెట్టుకుంటే ఇలా కాంగ్రెస్ వాళ్ళు పెట్టుకోవాలి. ఎందుకంటే ప్రజలది అయిపోయింది. ప్రజలు ఒకటేసారి ఓటేసుడు ఒకటేసారి ఇస్తారు. 5 ఏళ్ళల్లా ఒకసారి మళ్ళీ ఎలక్షన్ వస్తే చెప్పలేం తప్ప అప్పటిదాకా రేవంత్ రెడ్డిని డిసైడ్ చేసి పెట్టిర్రు మన నెత్తి మీద. మొయ్యాల్సిందే, తుంటను కట్టినట్టు కట్టిర్రు మనకు. ఆ తుంట మన కాళ్ళలో తగులుతుంది, ఇబ్బంది పెడుతుంది, కంట్ల నలుసు లెక్క అయింది, కానీ భరిస్తూ ఉన్నాం. తీసేయాలంటే కాంగ్రెస్ ఎమ్మెల్యేలంతా కలిసి నాయనా ఈ పిచ్చి మాటలు మాట్లాడేటోడిని, పొద్దుగాలు లేస్తే ఈ బూతులు తిట్టేటోడిని, ఏ స్పీచ్ చూడు కెసిఆర్ జపం చేసేటోడిని ఎందుకయ్యా కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లా పనిచేస్తూ ఉంది, భవిష్యత్తులో ఇంకా ఎట్లా పనిచేస్తాము, మా కార్యక్రమాలు ఏంటి, గతంలో మేము ఏం చేసినామని చెప్పి దాన్ని తీసుకుపోవాల్సిందని వదిలేసి పూర్తిగా కేసీఆర్ను కేసీఆర్ కుటుంబాన్ని తిట్టుకుంటూ పోతూ ఉంటే ఎట్లా ముందర పడుతుంది, భవిష్యత్తులో మళ్ళీ మన పార్టీ అధికారంలోకి ఎట్లా వస్తుంది అని చెప్పి అడగాల్సిన బాధ్యత కాంగ్రెస్ ఎమ్మెల్యేల మీద ఉంది. మార్చుకుంటే వాళ్ళే మార్చుకోవాలి, మనతోనైతే కాదు. మనం మార్చలేము, మనం దించలేము. అయితే ప్రతిపక్షాలు దించాలి, లేదంటే ఇటు పక్క కాంగ్రెస్ ఎమ్మెల్యేలే డిసైడ్ చేసుకొని పక్కన పెట్టిపోయాలి. ఇలా మహేశ్వర్ రెడ్డి ఏమంటుండంటే అండ్లకేలే వచ్చినోడు కాబట్టి, కొంత తెలిసినాడు కాబట్టి ఆయన ఏమంటుండు, పక్కా డిసెంబర్ మార్పు, ఈ మారడు, ఈ ఆనుడు ఊకోడు, ఇది కంటిన్యూగానే ఉన్నది ప్రొసీజర్. ఇక నాకు తెలిసి ఇంకా 2 ఏళ్ళు కూడా ఇట్లనే నడిపిస్తాడేమో మరి. ఈయన ప్రతి డిసెంబర్ని వాయిదాలు వేసుకుంటూ పోతూనే ఉంటాడేమో.
మళ్ళీ చెప్తా ఉన్నాను, ఈ స్థానిక ఎన్నికల తర్వాత డిసెంబర్ లోపల రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా దిగిపోవడం ఖాయం. కొత్త ముఖ్యమంత్రి రాబోతా ఉన్నాడు తెలంగాణ రాష్ట్రానికి మరొకసారి తెలియజేస్తా ఉన్నాను.
మరొకసారి తెలియజేస్తా ఉండట ఏలేటి మహేశ్వర్ రెడ్డి, కొత్త ముఖ్యమంత్రి రావడం ఖాయమంటూ, రాకపోతే మళ్ళీ నీకు ఫోన్ చేస్తాం, కనుక్కుంటాం. మరి ఏమాయ సార్ చేస్తా అంటవి, చేపిస్తేవి, దవనమన్నా చేతబడి గిట్ల ఏమైనా చేపిస్తున్నావా, ఏమన్నా ఏమన్నా పని బ్లాక్ మ్యాజిక్ అవి ఇవి చేపిస్తున్నావా అని కూడా అడుగుతాం ఇక. ఎందుకంటే ఆయన మారతాడా లేదా అనేది వాళ్ళు చూసుకుంటారు, కానీ మారతాడు మారతాడు మారతాడని అందరికంటే ఎక్కువ నువ్వే చెప్పడం వల్ల క్రెడిబిలిటీ ఖరాబ్ అవుతా ఉంది. బీజేపీకి ఉన్నటువంటి ఆ కాస్త క్రెడిబిలిటీ, కష్టపడే కార్యకర్తలు ఉన్నారనే ఆ పేరు కూడా అనవసరంగా నీ వల్ల చెడిపోతా ఉన్నది, నాశనం అవుతా ఉన్నది. అసెంబ్లీలో కొట్లాడాలి, బయట కొట్లాడాలి, ప్రజా ఉద్యమాలు నిర్మించాలి, ప్రజా వ్యతిరేక కార్యకలాపాలు చేస్తున్నటువంటి ప్రభుత్వ పెద్దలని ఎదిరించి ఢీకొనాలి, అది నీ పని. అది విడిచిపెట్టి ఎంతసేపు జ్యోతిషం కదా, చిలక జ్యోతిషం కదా చెప్పుకున్నట్టు గడికి కార్డు తీసుకుంటా ఈ డిసెంబర్కు పక్కా, ఈ నవంబర్కు పక్కా అని ఇది చెప్పుకుంటూ తిరుగుతున్నారు తప్ప, రుణమాఫీ మీద ఒక్కనాడు దీక్ష చేసిండు, రైతు భరోసా మీద ఒకనాడు మాట్లాడారు, హైడ్రా మూసీ బాధితుల కోసం ఒకనాడు దీక్ష చేసిరు. నాకు తెలిసి ఈ 2 సంవత్సరాలలో 1 day 2 day 3 day politics అన్నట్టు కనిపిస్తూ ఉంది. పార్ట్ టైం పాలిటిక్స్ లాగా అయిపోయింది బీజేపీకి. మరి ఫుల్ టైం ఎప్పుడు చేస్తుందో తెలుస్తలేదు, ఏ ఉద్యమాలు చేస్తారో తెలుస్తలేదు. మళ్ళీ ఓట్లు వస్తేనే మాట్లాడతాం, అప్పటిదాకా మాకు వచ్చిందేమున్నదని ఉన్నదా నాకు అర్థమవుతలేదు. మళ్ళా ఓట్ల కోసానికే ఎదురు చూస్తున్నట్టున్నారు తప్ప అందులో కూడా పెద్దగా బీజేపీ ఏమంటారు కదా, క్షేత్రస్థాయిలో కొట్లాడదాం, క్షేత్రస్థాయిలో ప్రతి సీటు గెలుచుకుందాం అనే కసితోనైతే కనిపిస్తలేదు. ఎట్లా వస్తే అట్లా, ఎవడొస్తే వాడు, ఉంటే తింటా లేకపోతే పంట అన్నట్టు ఉంది ఇలా బీజేపీ పరిస్థితి అని డైరెక్ట్గా కార్యకర్తలే మాట్లాడుకుంటారు, రాష్ట్ర ప్రజలు కూడా మాట్లాడుకుంటా ఉన్నారు.